సినిమా డైలాగ్ మేడం, ఎమోషన్స్ ఇవన్నీ, ఫీలింగ్స్.
ఆ కవితో పరిచయం ఎలా అయింది? ఆ కవి ఏంటి? ఆ జెరాక్స్ షాప్ అతను.
చెప్పమని చెప్పండి, ఒక స్టోరీ చెప్పు.
సార్ నేను జిరాక్స్ షాప్ కని వెళ్ళాను సార్ ఆఫీస్ వర్క్ మీద.
ఓకే
అప్పుడు జిరాక్స్ తీసుకున్నప్పుడు నా దగ్గర నా ఫోన్‌పే పని చేయట్లేదు.
ఓకే,
పని చేయకపోతే తనని నేను హెల్ప్ అడిగాను.
నాకు ఫోన్ చేయాలి కదా నువ్వు.
ఆ పంచాయతీ అయిపోయింది.
ఒరే ఆగురా, ఒరే
నీ అమ్మ
మరి ఉండు
ఆగురా, నువ్వు ఆగురా.
చెప్పు
ఫోన్ పే స్టోరీ చెప్తుంది,
ఉండు
చెప్పు చెప్పు.
ఆగు.
చెప్పనివ్వు. అయితే తను నాకు హెల్ప్ చేశారు సార్.
ఓకే.
అలా అని చెప్పేసి నేను నెంబర్ ఇచ్చాను. నెంబర్ ఇచ్చిన తర్వాత ఈవినింగ్ కాల్ చేయండి, అమౌంట్ రిటర్న్ చేస్తాను అని చెప్పేసి అన్నాను. అయితే వద్దులేండి ఎందుకు రిటర్న్ చేయటం, పర్లేదులే హెల్పే, చిన్న హెల్పే కదా అని చెప్పేసి
అక్కడ కలిపినావు పులిహోర నువ్వు.
ఒరే అది
తను అన్నాడు.
నీ జిరాక్స్
ఫోన్ పే నుండి
అప్పుడు తన మాటలకి
షాప్ ఎట్లా కలిపినావురా?
ఉండండి అయ్యా,
అరే
ఫోన్ పే, గూగుల్ పే.
ఉండయ్యా ఉండయ్యా ఉండయ్యా.
అప్పుడు
ఫోన్ నెంబరు ఇచ్చావు, తీసుకున్నావు, సారీ.
తను మళ్ళీ కాల్ చేశారు.
ఓకే.
కాల్ చేసేసి ఇలా
మళ్ళీ ఎందుకు కాల్ చేసినారు? నీ
అరే రే
మేడం ఇది ఫోన్ పే అంటుంది కదా
ఆవిడ చెప్పనివ్వండి,
ఎందుకు కాల్ చేసినావు నువ్వు?
మేడం, నేను
ఆవిడ చెప్పనివ్వండి. మీరు మీ టెన్షన్, మీ మనసులు, మీ కాళ్ళు, ఆవిడ చెప్పని.
మీరు ఉండరు బాబు, చెప్పరే ఆ కథ విన్ని. చెప్పమ్మా.
కాల్ చేశారు సార్. కాల్ చేస్తే నెంబర్‌కి నేను ఫోన్‌పే చేస్తానంటే వద్దులే నాకు గుర్తుగా ఉండనివ్వు అని చెప్పేసి అన్నాడు.
ఏం గుర్తు కావాలరా నీకు?
ఏంటి
పెళ్ళైంది దాంతో?
మేడం నేను విత్ ఫోన్ పే గురించి చెప్తుంది కదా, ప్రపంచంలో లేని యాప్లు అన్ని ఇన్స్టాల్ చేసిన దీన్ని ఖర్చు పెట్టడానికి బ్యాంక్ వాళ్ళకు కూడా తెలియదు. ఒక ఫోన్ పే, గూగుల్ పే.
ఏమా అతను ఒక ఎలిగేషన్ వేస్తున్నాడు, నన్ను పూర్తిగా ఆర్పేసిందండి ఫైనాన్షియల్ గా.
అలా ఏం చేయలేదు మేడం.
Owner madam వీడు పోయే బిల్లు 3 పేపర్లు చెప్తుండు.
నీ ముందే చెప్తున్నాడు కదమ్మా.
మా ఓనర్కు 5 లక్షలు రెంటే కట్టినా నేను.
ఏమ్మా నిజమేనా అది?
హోటల్స్, రిసార్ట్స్ ఎన్ని
చేస్తూ ఉంటాడు మేడం నా కోసం అన్నీ.
ఇప్పుడు ఓయో రూమ్కి వెళ్ళి ఏమైనా ఫిజికల్ రిలేషన్ ఉందా
గోవాకి మాత్రం 3 రోజులు వచ్చాయి మేడం.
ఏమీ
తను జాబ్
లేదా?
లేదు మేడం.
చేస్తుంది,
ఏమీ లేదు.
ఫిజికల్ రిలేషన్ లేదు.
జాబ్ చేస్తుంది.
ఏమీ లేదు.
ఆయనతో ఫిజికల్ రిలేషన్ ఉందా?
లేదు మేడం. లేదు.
ఏమ్మా ఇప్పుడన్నా మాట్లాడతారా మీరు?
లేదు.
ఏంది మేడం?
మేడం ఆ ఓఎం చూపించింది
మేడం మేము చెప్తున్నా కదా, గోవాలో బాగా బీచ్లో రష్యన్ పబ్లో ఫుటేజ్ తెప్పిమంటే తెప్పిస్తే ఏది లేదంటుంది కదా, ఇంత క్లారిటీ చెప్తున్నా.
అవునమ్మా వచ్చి మాట్లాడానంటుంది అమ్మాయి.
ఇక చెప్పండి, గోవా మర్చిపోయినావా?
ఏమ్మా ఇక్కడ ఆల్రెడీ
నన్ను ఎందుకు ఇలా బ్లేమ్
రూమ్ నెంబర్
అబద్ధం చెప్పావు నువ్వు.
చేస్తున్నా?
చెప్పు.
అన్నీ చెప్పేస్తావా బయటికి అలాగా?
బాగా బీచ్ మర్చిపోయినావా? పోలీసులు పట్టుకున్నారు నీ దాంట్లో.
అన్నీ చెప్తావా?
గోవా పోలీసులకు ఈమె ఫోన్ పే చేసింది,
ఇష్టం అంటే ఇలాగే ఉంటుందా?
కాదమ్మా, ఏంటమ్మా, ఉండు ఉండు ఒక్క
గోవా పోలీసులకు ఈమె ఫోన్ పే చేసింది.
కాదు అన్నీ చెప్తావా అంటుంది.
నిమిషం. అన్నీ చెప్తావా అంటే ఒక పక్క నుంచి లేదు అంటున్నావు, గుట్టంతా ఇప్పేసి ఒక పవిత్రమైనటువంటి స్త్రీని నడు బజారు మైకి ఇచ్చేస్తావు అన్నట్టు మాట్లాడుతున్నావు ఏందమ్మా?
సార్ తనంటే నాకు ఇష్టం సార్. ఏవో పర్సనల్స్ ఉంటాయి. బయట చెప్పటం ఎందుకు?
ఎంతమందితో పర్సనల్స్ అమ్మా నీకు?
వీటిని పర్సనల్స్ అంటారమ్మా. పర్సనల్స్కి ఇప్పుడే ఫస్ట్ టైం మాకు డెఫినేషన్ వచ్చింది.
ఇగో మేడం అయిపోయింది ఏదో అయిపోయింది మేడం, ఇది ఎక్కువ డిస్కషన్ వద్దు, ఆమెను బయట పెట్టడొద్దు. మీరు సెటిల్ చేస్తే నేను తీసుకుని వెళ్ళిపోతా, నేను చూసుకుంటా.
ఇప్పుడు ఇలా ఉందని తెలిసి కూడా నువ్వు ఆవిడ పెళ్లి చేసుకునే రెడీయా?
అలా ఉంది కాబట్టే కావాలి మేడం.
ఎవరు మేడం? నాకు తెలియక ముందు జరిగింది, నాకు ఎందుకు మేడం? నాకు
ఇప్పుడు కూడా కంటిన్యూ అయింది కదమ్మా, నీతో ఉంటూనే ఆవిడ ఓయో రూములకి వెళ్ళింది,
నేను చూడలేగా మేడం, నేను చూడలే కదా.
హలో,
చూడలేదు కాబట్టి నువ్వు ఓకే అంటావా?
అది
అంటే ఇప్పుడు మీరు కాదు మేడం, ఇప్పుడు మీరు బిల్లు
సూపర్ సూపర్ నాన్న.
ఆ బిల్స్ చూడరా ఉన్నాయి.
లేదనుకో, ఒరే బిల్లు లేదు ఏంది చూడాలి, నువ్వు ఎన్ని రోజులు ఉన్నావురా?
ఎవరిని చూడాలా? ఏం కావాలి నీకు? బిల్స్ చూడు ఫస్ట్.
అది కాదు, సరే ఒక నిమిషం.
అరే నువ్వు వీక్లీకి వచ్చే షోరా, నేను డైలీ సీరియల్ పిచ్చోడా.
కాదు, ఇప్పుడు ఆవిడ అంటుంది ముగ్గురు కావాలంట, మరి నీకు ఓకేనా?
ఎవరికి మేడం ముగ్గురు? ఎందుకు ముగ్గురు వద్దు మేడం, నేనే కావాలి, నాతో ఉన్నది.
ఆవిడకి ముగ్గురు కావాలంట, మరి ఓకేనా? ఇప్పుడు అంటుంది ఆవిడ ముగ్గురు.
లేదు, నేను ఎవ్వరిని వదులుకోలేను.
వాడు
సరిపోయిందా?
నేను అసలు
పక్క పో.
ఇదే
నేను ఎవరిని వదులుకోలేను.
లేదంట, వెళ్ళి పక్క వెళ్ళిపో, అవసరం లేదు.
నువ్వేం చేస్తావురా మరి?
ఇందాక నుంచి డైలాగులు వీడిని
పగకాడతావు ఇక్కడ పో.
నా ముందు ఒక నలుగురు
పక్కన జరగమని
ఏమ్మా
పిచ్చోళ్ళని
చెప్తా.
నువ్వేమంటావు ఇప్పుడు?
చూస్తున్నట్టుగా ఉంది.
ఆయన వాళ్ళిద్దరిని కట్ చేసేయండి, నేను అమ్మాయిని తీసుకొని వెళ్తాను అంటుంది.
మేడం మేడం సరే, ఆ హస్బెండ్ ఇష్యూ నాకు తెలుసు ఫస్ట్ నుంచి, తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ నాకు.
నువ్వైతే ఇద్దరితో అడ్జస్ట్ అవుతావు, మీ ఇద్దరు కలిపి ఆవిడతో ఉంటారా?
అసలు నాకు అలా ఏం కాదు, నాకు ఎంతమంది ఉన్నా పర్లేదు, కానీ తనకి ఎంతమంది ఉన్నా ఆవిడ మాత్రం నాతో హ్యాపీగా ఉంటుంది.
నీకు పర్లేదు అంతే.
ఆ విషయం ఆవిడ తెలుసు.
నాకు కూడా అంతే మేడం, అంతే. వీడు వీక్లీ వీక్లీ వస్తాడు, నాతో డైలీ ఉంటుంది, వాడితో నైట్ ఉంటుంది.
వీడు మేడం మీరే ఉన్నారు కదా, ఈ అబ్బాయి చెప్పి విన్నారు కదా,
నానా ఈ ప్రపంచంలో మీకు ఈ ఒక్క అమ్మాయే కనిపిస్తుందా?
వాడికి ఎందుకు అనిపిస్తుందో కానీ నాకైతే ఆమె కావాలి
ఏదైనా పిచ్చి ప్రోగ్రామ్ లో కూర్చున్నానా నేను, నాకు తెలియట్లేదు.
కాదు కాదు, నువ్వు డైలీ, వీడు వీక్లీ, వాడు సీజనల్.
మేడం. సార్ సార్ కాదు సార్, నేను 6 to 6, వీడు ఫ్రైడే, వాడు నైట్.
అమ్మ సిగ్గుంటుంది
వీడికి అసలు సీనే లేదు ఇక్కడ, మీ ఇద్దరు చేస్తున్న
మరి
వాడికి ఆ సీజనల్.
పనికే
వాడికే కాదు వీడికి కూడా లేదు మేడం. వీడు వచ్చేటదే, వీడు ఓయర్ అంటున్నాడు, చేసేది ఏముంటుంది అక్కడ చూపెట్.
అని నువ్వు అనుకుంటున్నావు. ఎందుకంటే ఈ అబ్బాయి పాప ఇందా నుంచి చెప్పాడు, మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఒక 1 year నుంచి అమ్మాయి చాలా బిజీగా ఉంటుందండి, నాతో అసలు ఫిజికల్ రిలేషన్ ఉండట్లేదని.
సో కిరణ్, నీ కాన్ఫిడెన్స్ ఏంటంటే కనుక, నీ కాన్ఫిడెన్స్ ఏంటంటే నువ్వు ఒక్కడవే ఈ ముగ్గురులో పెర్ఫార్మర్, అంతేనా?
ఎందుకు అంటే సార్, ఎందుకంటే వాడితో
అలా అనుకుంటున్నాడు సార్, అంతే, అంతకు మించి ఏం లేదు.
వాళ్ళు ఎందుకు ఓయో రూమ్కి ఎందుకు వెళ్ళారు వంట వండుకోవటానికా?
అదే కదా సార్ అడగండి.
వాడితో గంట ఒక రోజు ఉంది సార్. నా గోవాకి వచ్చి నాతో 3 రోజులు ఉన్నది కదా. మరి ఎవరు
నీ కాన్ఫిడెన్స్ ఏంటి? నువ్వు సెక్షువల్ రిలేషన్షిప్ అనేది మీ ఇద్దరికే ఉంది, వీళ్ళిద్దరికీ లేదు.
వాళ్ళకు ఉన్నదో లేదో నాకు తెలియదు కానీ నాతోనైతే ఉన్నది సార్. అది లేదంటే మాత్రం దాన్ని ఇక్కడే కొడతా. అది
నీతో లేదంటే కనుక ఒప్పుకో, నీతో ఉంది,
ఉన్నది సార్. మేము
అక్కడ జరగకపోయినా ఉందని చెప్పాలి సార్. ఇప్పుడు ఈ రకంగా ఆయన చెప్పాను
నువ్వు కూడా అలాగే చెప్తున్నావు కదా, ఆవిడేమో నేను ఓయో రూమ్కి వచ్చి జస్ట్ మాట్లాడుతున్నానండి అంటుంది.
మేడం. మేడం నన్ను ఇందాక మీరు చెప్పనివ్వలేదు. ఆ ఓయో బిల్స్ తెచ్చింది నేను ఏదో తనని బ్యాట్ చేయడానికి కాదు మేడం. ఇంకా ఇతనన్నా అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది చెప్తున్నాడు కానీ
అబ్బా ఆవిడ అసలు ఆల్రెడీ చాలా పతివ్రత, అది ప్రూవ్ చేయడానికి
ఆవిడ కాపాడటానిక.
మేడం ఆ అమ్మాయిని ఏమనమాకండి మేడం, మీరు మాత్రం ఆ అమ్మాయిని
మీ ముగ్గురు పోటీ పడుతున్నారు బాబోయ్.
పోటీ కాదు మేడం, వీళ్ళు నాకు అసలు కంపారిజనే కాదు.
ఏమనొద్దు మేడం.
దాన్ని ఇప్పుడు ఏంటంటే మీరు ఏమైనా అంటారు అంటుందేమో కానీ మేము ఊహించుకున్న జీవితం వేరు, మీరు ఆలోచించుకున్న విధానం వేరు.
అదేం లేదు. తనంటే కూడా నాకు చాలా ఇష్టం.
అసలు మీరు రియల్
ఎవరు?
ఓ అమ్మో, నీకంటే అమ్మ
గా లవ్ చేశారా
తనంటే కూడా నాకు చాలా
నీకు
వాడు
లేకపోతే?
ఇష్టం.
స్టూడెంట్ అప్పుడు,
నీకంటే ముందు తనే పరిచయం అయ్యాడు నాకు.
నువ్వు ప్రపంచంలో
నీకు తెలివి లేనప్పుడు వాడు ఏదో మోసం చేసి ట్రాప్ చేసిండు.
లేదు.
కానీ ఇప్పుడు నేనే
అనిగిందా నువ్వు బయటికి వెళ్ళి ఇంకా అవసరం లేదు, అయిపోయింది.
నాన్న మేము ఇన్ని ఎపిసోడ్లు చేశాం కానీ ఇంత అద్భుతమైన స్త్రీని, ఇంత గొప్ప పురుషుల్ని ఎక్కడా చూడలేదు.
మేడం. మేడం మీరు అట్లా అనకూడదు మేడం, నేను బాధపడతా మేడం.
ఎందుకు అనకూడదు? మీరు చాలా అసలు ఎట్లాంటి అమ్మాయి అన్నా అమ్మాయిని రియల్ గా లవ్ చేసేసామంటున్నారు.
మీరు మేడం నా ఇంటెన్షన్ మేడం, మేడం మీరు నా ముఖం నా ఇంటెన్షన్ చూడండి మేడం, నా టెన్షన్కి న్యాయం చేయండి మీరు.
ఈయనేమో ఎంతమంది ఉన్నా పర్వాలేదంటే నేను వాళ్ళతో పాటు కలిసి ఉంటాను అంటాడు.
నేనైతే ఉంటా మేడం.
నువ్వేమో నాకు తెలియదు కదండి ఎంతమందితో తిరిగినా నేను తీసుకుని వెళ్ళిపోతాను ఇప్పుడు అంటావు.
నువ్వేమన్నా మాట్లాడతావు బాబు? అసలు నువ్వే మోస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్, నువ్వు మాట్లాడకపోతే ఎలాగా? భర్త స్థానంలో
ఇంత చూసా కూడా వైఫ్ కావాలా?
బ్రో బ్రో వెళ్ళిపో ప్లీజ్, వెళ్ళిపో.
నీకేం కావాలి ఇప్పుడు?
ఒరే నువ్వు ఇప్పుడు తీసుకుపోయినా 6 to 6 నాతోనే ఉంటుందిరా.
ఏ మీరు ఆగండి అబ్బా, మీరు ఆగండి. ఎందుకు నేను ఉన్నాను కదా అప్పుడు.
ఏం చేస్తావు ఆగన్నా ఇప్పుడు దాకా
నువ్వేం చేసేదే ఉందిరా రే?
నేను సార్ వాళ్ళు ఉన్నారు, మేడం వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర నా బాధ చెప్పుకోవడానికి వచ్చా.
మేడం వాళ్ళని అడుగుతున్నారా, నువ్వు పక్కనుండు, నువ్వు పక్కా పో.
వాళ్ళ దగ్గర మాట్లాడతా నేను.
అందుకే నువ్వు పక్కా పోమని చెప్పిన అప్పుడే నేను ఎందుకు మరి నీతోనే ఎవరికి అవసరం రా?
నీతో నాకు అనవసరం, నీతో నాకు అనవసరము.
నీతో నువ్వు అసలు లేరా రే?
కాదు రవి కిరణ్,
ఏయ్!
ఏం రా, ఏం ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు
అరే! అరే! అరే!
నువ్వెవర్రా నువ్వు?
అరే!
నువ్వు
అరే నువ్వు
ఆగు, ఆగు,
మాట్లాడకు,
లేరా,
ఆగు.
మాట్లాడకు, వెళ్ళు వెళ్ళు
నీ గాలి కోటికి పనికిరాడు ఇటు, నీకు అవసరమా చెప్పు?
అరే!
ఫస్ట్ చేయి ఫస్ట్ చేయి.
ఏ పోరా పో.
నువ్వు కూర్చోవే,
నేను తన్ని కూడా వదులుకోలేను.
ఎవరు
ఉండు.
నువ్వు కూర్చోవాలి ఫస్ట్,
ఉండు.
ఎందుకు నాకు వంట వండుతానుకా, బోళ్ళు కడతానుకా,
అరే!
వెళ్ళు భయ్యా,
లేకపోతే నా బట్ట నీ బట్టలు ఉతకడానికా?
ఏదో ఒకటి, ఏదో ఒకటి.
దేనికి వాడు కావాలి నీకు చెప్పు?
వెళ్ళు.
వీడు ఒక బఫూన్ గాడు.
నువ్వు ఫస్ట్ కూర్చోవే, నువ్వు ఫస్ట్ కూర్చో.
తను నేను పెళ్లి చేసుకున్నా. తను నేను పెళ్లి చేసుకున్నా.
వీడు అరే పేటిఎం కాదురా, ఓయో ఆగు, అరే ఓయా ఆగు, నువ్వు ఓయోగానివే, నీ బతుకు.
కాదు, ఎందుకు లేస్తున్నావు నువ్వు? కొంచెం హైట్ ఉంటే నేను పట్టుకోలేకపోయాను తెలుసా?
ఓరే నాయన, నువ్వు ఐటు ఉండి కూడా అది నన్ను పట్టుకుందిరా, నువ్వు ఐటు ఉన్నా నన్ను పట్టుకుంది, నువ్వు పక్కా పో.
ఫస్ట్ వెళ్ళి హైట్ నువ్వు పో ఫస్ట్ బ్రో. బ్రో నువ్వు బయటికి వెళ్ళిపో బ్రో, నువ్వు రావే,
నువ్వు లేరు, నువ్వు
అరే!
నువ్వు ఆగు బ్రో.
నన్ను బయటికి వెళ్ళడానికి మీరెవరయ్యా?
అరే!
మరి ఏం చేస్తావు బ్రో? నీకు అసలు నీకు
నీదా?
అరే!
ఏముంది ఇక్కడ చెప్పు?
అతను ఎలాగో మేము
నీ బాత్రూమ్ కాదు కాదు
వెళ్తా నేను, నేను ఎందుకు వెళ్తాను?
పంపిస్తాం, ఎలాగో పంపించాలి.
నీకు ఇంకా ఇది కావాలా?
కాదు, నీ కావాలారా?
అయ్యో బాబోయ్,
మేము అరే రేపు 6 నా
ఓయో బిల్స్ చూపిస్తున్నా, ఇంకా ఇంకా నీకు కావాలా అమ్మాయి?
నాకు
దగ్గర ఉంటుందిరా
నేనంటే నీకు ఇష్టం లేదా?
కావాలా వద్దో నేను మా సార్ వాళ్ళు వాళ్ళకి చెప్పుకుంటా,
మేము డిసైడ్ చేస్తాం.
నేనంటే అది కాదు.
వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు.
అతన్ని వదిలేయండి అయ్యా, మేము డిసైడ్ చేస్తాం. అతను వదలండి, మీ పంచాయతీ తేల్చండి.
నేనంటే ఇష్టం లేదా నీకు?
బాబు
మేడం.
ఆ?
రవి కిరణ్ కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి.
నేనంటే ఇష్టమే కదా!
నువ్వు ఇంకోసారి లేచినావు అనుకో అయిపోతావు నువ్వు.
నువ్వు పక్కన కూర్చోకరా, లే నువ్వు ఫస్ట్, నువ్వు లేరా బాబు, నా పక్కన కూర్చో, ఇరిటేషన్ అవుతుంది. ఓయేగా.
మీ ఇద్దరు పక్కన మేమందరం కూర్చోవటం చండాలంగా ఉంది, మీ ఇద్దరు కొట్టుకుంటారేంటి ఒకళ్ళ పక్కన వాళ్ళు కూర్చోటం?
అవును సార్, మేము మీరు అందరు లేకపోతే మేము మంచిగా
ఇంత
బాగా హ్యాపీగా ఉండేవాళ్ళు, పగలొకళ్ళు రాత్రి ఒకళ్ళు ఓయోలు ఒకళ్ళు.
ఎంజాయ్గా ఉండేటోళ్ళం. అవును మేడం, అయ్యో అట్లా అనకూడదు మేడం, బాధ అనిపిస్తుంది.
అయ్యో బాబోయ్, ఏందయ్యా ఇది అసలు ప్రపంచాన్ని అసలు.
ప్లీజ్ అట్లా దండం పెడతా, మీరు అట్లా మాట్లాడొద్దు నా గురించి, మీరు అట్లా మాట్లాడద్దు
అరే మీరు చేసింది అది, మేము మాట్లాడట్లేదు నాన్న, మాకు షాక్
అలా కదా అసలు
మేడం.
అయింది ఇప్పుడు.
రవి,
మన పేరు మేడం ఒకటి చెప్పండి మేడం, మేడం మేడం
మీరు ఏదైనా ఒకళ్ళకి తెలియక ఒకళ్ళు లవర్స్ ఏమో అనుకుంటున్నాం, అందరికీ అన్నీ తెలుసు. అద్భుతంగా అమ్మాయే
అసలు
మీరు
కావాలంటున్నారు, అది మరీ
మేడం
పెద్దవారు మేడం.
విడ్డూరంగా ఉంది.
వాళ్ళకి ఏ ప్రాబ్లమ్ లేదు మేడం.
మేడం ఆగు, నేను చెప్పాను.
ఏ ఆగమ్మా,
వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్ లేదు నాతో ఉండటం.
ఓ నీ కవర్ చేస్తావు, నువ్వు కంట్రోల్, నేను కవర్ చేస్తా, నేను
కవర్ చేస్తావు
ఏం కవర్ చేస్తావురా?
చెక్ చేస్తా. ఒరే ఆగరా నాయన,
అది చేసింది చాలదా నీకు?
అబ్బా వస్తుంది కదా,
నీకెందుకు రా భయ్, నువ్వు వీక్లీ కాదు కదా, నీకెందుకు టెన్షన్? మేడం 4 గంటలు జర్నీ చేసి వచ్చి 2 గంటలు ఉంటే వీనికి అట్లుంటే, నేను 12 గంటలు ఉంటే నాకెంత బాధ ఉండాలి? నాకే లేదు, వీళ్ళకెందుకు మరి?
4 గంటలు ఉండేవాడే చాలా హ్యాపీగా కూర్చుంటారు మేడం.
ఏ పెళ్లి చేసుకున్నాడు ఉన్నాడయ్యా
అసలు వాస్తవానికి
ఎవరిని చేస్తుంది
అక్కడ.
నిజంగా రవి కిరణ్ నిజంగా వాస్తవానికి ఏంటంటే తెలుసా, మా ముందు కాదు ఈ పంచాయతీ.
మేడం? సార్ సార్
ఇటువైపు మీ తల్లిదండ్రులు, అటువైపు వాళ్ళ తల్లిదండ్రులు, ఇక్కడ వీళ్ళ తల్లిదండ్రులు పెట్టుకుంటే కనుక అసలు ఎంత చెప్పులు పగిలి ఉండేవి.
సార్ మా తల్లిదండ్రులు కాదు, ఈ ప్రపంచంలో ఎవ్వరు చెప్పినా నేను దాన్ని వదులుకోను సార్.
సార్ ఒక మాట వినండి సార్, ఒక మాట చెప్తాను వినండి.
అసలు మీకు గౌరవం, భక్తి,
నాతో ఆ అమ్మాయి ఎంత హ్యాపీగా ఉందో తనకు తెలుసు, మా మధుర క్షణాలు ఏంటో నాకు తెలుసు, తనకు తెలుసు.
ఎన్ని గంటలు రా
క్షణాలు.
సరే ఇవన్నీ పక్కన పెడితే ఒక
అతనికి టైమింగ్ కావాలి,
చెప్పు, ఎన్ని గంటలు రోయ్?
నీకు క్వాలిటీ కావాలి, వాడికి
time doesn't matter sir,
సార్ వీడు వీడు
క్వాంటిటీ కావాలి.
sir
వీడు మధుర
చంపేస్తున్నారు ఒక్కొక్కడు.
time doesn't matter sir.
Sir, వీడి మధుర జ్ఞాపకాలు.
తను నాతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఏ రోజు కూడా మేము పెళ్లి చేసుకుందాం అనే ఆలోచన మాకు రాలేదు. ఎందుకంటే తన తన
రాదు,
భర్తున్నాడు కదా.
తన భర్తను ఇబ్బంది పెట్టి అక్కడ ఒక
ఎందుకు రాదు? ఇబ్బంది ఏంటి? ఆడు చచ్చిపోవాలి ఇప్పుడు.